abhaya hastham దరఖాస్తుల డేటా ఎంట్రీకి సాఫ్ట్వేర్ సిఎస్. abhaya hastham దరఖాస్తుల డేటా ఎంట్రీకి ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందిస్తున్నామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి వెల్లడించారు. ప్రజాపాలన నిర్వహణపై జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారన్నమాట నిన్న ఆవిడ. abhaya hastham దరఖాస్తుల స్వీకరణ మంగళవారం విజయవంతమైందని పేర్కొన్నారు. గ్రామ సభల్లో దరఖాస్తుల కొరత ఏర్పడకుండా అదనంగా అందుబాటులో ఉంచాలన్నారు. 6వ తారీఖుతో ఈ దరఖాస్తు స్వీకరణ గ్రామీణ ప్రాంతాల్లో పూర్తవుతుంది. ఆ తర్వాత మండలాల్లో ఎప్పుడైనా సరే అర్జీలు అయితే పెట్టుకోవచ్చు. అయితే ఇలా పెట్టిన అప్లికేషన్ సంబంధించి అంటే దరఖాస్తులు అన్నీ కూడా ఒక ఎంటర్ చేయడానికి, డేటాని ఎంటర్ చేయడానికి ఒక సాఫ్ట్వేర్ని అయితే రూపొందించారన్నమాట. ఆ సాఫ్ట్వేరే మనకి అందులో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారి అన్ని వివరాలు అయితే అందులో నిక్షిప్తం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అందు నుంచి ఏ ఏ పథకానికి వారు అర్హులు ఏంటనేది అయితే ప్రభుత్వం అయితే తెలుసుకొని వారికి ఆ పథకాన్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో తెలంగాణలో ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అన్ని వివరాలు మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.